Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొంటున్నాం. మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన నిద్రించి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయించి అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృపలో ఇంతకాలం మమ్మల్ని సజీవుల నుంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ యొక్క సంవత్సరంలో తండ్రి చివరి దినం నాయన తండ్రి, గడిచిన సంవత్సరం అంతా కూడా నాయన మీ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి నాయన తండ్రి నాయన ఎంతకాలం కాపాడారు, అందరిని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇంకా మరో కొన్ని గంటల్లో నాయన నూతన సంవత్సరంలో ప్రవేశించబోచున్నాం తండ్రి. నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మీ సహాయాన్ని ఇవ్వండి. ఎంతకాలం కాపాడారు, ఇక ముందు కూడా కాపాడండి. మా జీవితాల ద్వారా మిమ్మల్ని మహిమపరిచి మిమ్మల్ని కనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించండి. ఎంతమంది బిడ్డలు ప్రార్థనలో పాల్గొంటున్నారు, ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. అయ్యా, ఏ అవసరం ఉందో, ఏ ఇబ్బంది ఉందో మీ కృప చూపించండి. ప్రార్థన అవసరం కోరిన బిడ్డలను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని బిడ్డల మేలుతో నింపండి. నింపుతున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన ఈరోజు ఎంతనైనా మమ్మల్ని మీ రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవటానికి కృప అనుగ్రహించండి. అనుగ్రహిస్తూ మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఎంతమంది బిడ్డలు తమ పుట్టినరోజులు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దాయకిట్టినిచ్చారు, ఇక ముందు కూడా కాచి కాపాడి మీ కృపలో భద్రపరచండి నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి నాయన ఎంతమంది బిడ్డలు నాయన తండ్రి అయ్యా తమ వివాహ దినాలు జరుపుకున్నారో బిడ్డలు మీ కృప జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయమని మిమ్మల్ని బతిమాలు వేడుకుంటున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి, మీ సహాయాన్ని ఇవ్వండి, మీ కృపనివ్వండి నాయన తండ్రి. నాయన అయ్యా నాయన తండ్రి వాళ్ళు తండ్రి అయ్యా మీ అందరిని నిరీక్షించి ఆదరింపబడి నాయన తండ్రి మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ప్రతిదీ మీ చేతిలో పెడుతున్న సహాయం దయచేయండి, మీ కృపతో నింపండి, మీ సహాయం దయచేయండి నాయన తండ్రి. ఈరోజు మేము చేయు ప్రతి పనుల తోడు కూడా ఉండి రాకపోకలను భద్రపరచండి. ప్రతి విషయంలో మీ సహాయం నుండి ప్రతిదీ మీ చిత్తానుసారంగా మేము చేయలాగా మీ సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరొకసారి నాయన తండ్రి ఎంతకాలం మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచారు. ఈ యొక్క సంవత్సరం చివరి దినంలో ఉన్నాం తండ్రి. నాయన మీ ఆశీర్వాదాలతో నింపండి. రాబో నూతన సంవత్సరం నాయన మాకు ఆశీర్వాదకరంగా చేయమని, తిరిగి నాయన మళ్ళీ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు మీ కృపా కాపుదల భద్రత మాతో ఉంచమని, మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.